హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే సండే స్పెషల్ రెసిపీస్ చూపిస్తాను, మా ఇంట్లో చేసినవి. మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టాను. ఈ గిన్నెలో ఏంటంటే ఒక 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసాను. బిర్యానీ మసాలాలు లైట్గా దంచుకుని వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసినవి వేసుకుని అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుంది. బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 4 స్పూన్ల వరకు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా మాడిపోకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. మీడియం హీట్లో పెట్టుకుని మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ లోపల కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. బియ్యం ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇవి 3 గ్లాసులు రైస్ అనమాట, నార్మల్ బియ్యమే, అంటే సాంబా మసూరు. కొబ్బరి గసగసాల పేస్టు, కొంచెం కరివేపాకు వేసాను అనమాట, అందువల్ల ఈ కలర్ వచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసాను. ఇది కూడా బాగా కొంచెం కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్ అంతా దిగుతుంది అనమాట ఆయిల్లోకి, కొత్తిమీర పుదీనా ముందే వేయడం వల్ల. ఇంకా వెంటనే వాటర్ పోసేసుకోవాలి, మరీ మగ్గిపోని అవసరం లేదు. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, మామూలు బియ్యమే కాబట్టి. అదే బాస్మతి రైస్ అయితే కప్పున్నర వాటర్ పోసుకుంటే సరిపోద్ది ఒక కప్పు రైస్కి. ఇందులోనే కొబ్బరి గసగసాల పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసాను. కొద్దిగా వాటర్ పోసి పోసాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసాను. మరీ ఎక్కువగా వేసుకోకూడదు ఉప్పు, ఎందుకంటే మనం ఏదైనా కర్రీ యాడ్ చేసుకొని తింటాం కాబట్టి ఎక్కువైపోతుంది. అది చూసుకొని వేసుకోండి, మీకు రుచికి తగిన విధంగా వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి అన్నప్పుడు ఇంకా బియ్యం వేసేసుకోవాలి. ఇవి ఒక అరగంట ముందు కడిగి నానబెట్టిన బియ్యం అనమాట. ముందే నానబెట్టుకుంటే మంచిగా బాగా ఉడుకుతుంది, పువ్వుల్లా వస్తాయి రైసు. ఇది ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మరగడం స్టార్ట్ అయ్యి చుట్టూ కూడా పొగలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ప్లేట్ ఒకసారి తీసుకుని ఈ విధంగా రైస్కి సరిపడినంత వాటర్ ఉంటాయి కదండి, ఈ వాటర్ ఉన్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా సమానంగా చేసేసుకొని సిమ్లో 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకుని నెయ్యి యాడ్ చేసుకోవాలి పైనుండి. చివరిగా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. లాస్ట్గా కింద నుంచి పైకి మొత్తం కలుపుకుంటూ ఒకసారి కలిపేసుకోవాలి. రైస్ రెడీ అయిపోయింది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాము. నేను పక్కన కుక్ చేస్తున్నాను. మాన్స ఇవి లెమన్, ఆనియన్ కట్ చేస్తుంది. ఇంకెందుకు, నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత చికెన్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు ఒక అర స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులోంచి వాటర్ అది వస్తుంది కదా, దీనిలోనే కర్రీకి సరిపడినంత కారం వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారము. రుచికి సరిపడినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసి బాగా కలుపుకోవాలి.
2 నిమిషాలు మూత పెట్టి మగ్గించామంటే వాటర్ అది వస్తుంది కదా బయటికి. ఇంకా కర్రీ ఉడకడానికి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. 10 నిమిషాలు మీడియం హీట్లో ఉడికిన తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుని దీనిలో చిక్కగా గ్రేవీ రావడం కోసం ఇందులో పౌడర్ వేస్తాను, చెప్తాను అదేంటది అన్నది. ఇదిగోండి, ఇదే జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చిపప్పు అనమాట, వాటర్ మిలాన్ సీడ్స్ ఇవన్నీ కలిపి పౌడర్ చేసిన పౌడర్ ఇది. దీన్ని ఒక 4 స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోద్ది. అంటే చిక్కటి గ్రేవీ కోసం మనకి ఎంత సరిపోద్దో దాని ప్రకారం వేసుకుంటే చాలు. ఇది ఆల్రెడీ పౌడర్ ఉంది కాబట్టి నేను వేసాను, లేదు అంటే గ్రైండ్ చేస్తాను అనమాట. గసగసాల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, లాస్ట్కి పుదీనా వేసుకుని వాటర్ కన్సిస్టెన్సీ పోయి చిక్కటి గ్రేవీ తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తే చాలు. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చికెన్ గ్రేవీతో, రిచ్ గ్రేవీతో అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. చికెన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను. వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుని రుచికి సరిపడినంత సాల్టు, కారం, అర స్పూన్ వరకు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, గరం మసాలా పౌడరు వేసుకోవాలి. రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టేటట్టు చికెన్కి కలుపుకోవాలి. 10 మినిట్స్ పక్కన ఉంచిన తర్వాత కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు, 2 స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. రెండు ఈక్వల్గా వేసుకోవాలి. ఇందులో వరిపిండి కూడా వేసుకోవచ్చు కావాలంటే, ఇంకా క్రిస్పీగా వస్తాయి. దీనిలో ఒక ఎగ్ వేసుకోవాలి. ఫుల్ ఎగ్ వేసేయాలి. బాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. నెక్స్ట్ ఈ లోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలి. చాలా బాగా వస్తాయి, బయట తిన్నట్లే అనిపిస్తాయి. ఇందులో ఫుడ్ కలర్ మాత్రం వేయలేదండి, అందుకే కలర్ ఈ విధంగా ఉన్నాయి. ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఈ సండే స్పెషల్ రెసిపీస్ మా ఇంట్లో ఇవే. వీడియోలో అందు కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.